ఒకప్పుడు సోడాలు గాజు సీసాలో తయారు చేసి తోపుడు బండిపై వచ్చి విక్రయం చేసేవారు. కానీ ఇప్పుడు మారుతున్న ప్రపంచంలోకి రంగులు దిద్దుకొని కొత్త రూపుతో మార్కెట్లోకి అడుగుపెట్టి కొత్త తరానికి రంగుల రుచిని అందిస్తుంది soda. ఇది ఇలా ఉంటే గోలీ సోడాను నమ్ముకొని ఏళ్ల తరబడి జీవనం సాగిస్తున్న వారిపై కొత్తగా వచ్చిన ఈ colour soda కొంతవరకు ప్రభావం చూపుతుంటే ఓ యువకుడు మాత్రం వారితో పాటే రూట్ మార్చి మనం కూడా కలర్ సోడాలను ఎందుకు తయారు చేయకూడదు అని అనుకున్నాడు. మార్కెట్లో దొరికే సోడాలకు భిన్నంగా అంతకంటే రుచిగా తయారు విధానంలో నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ విక్రయం చేస్తున్నాడు ఓ యువకుడు చేస్తున్నాడు ఓ యువకుడు. ఆ యువకునిపై ఈరోజు local eighteen అందిస్తుంది స్పెషల్ స్టోరీ. పెద్దపల్లి జిల్లా ఎయిటీన్ లైన్ కాలనీకి చెందిన తాటిపల్లి శ్రీనివాస్ గత పన్నెండేళ్లుగా సోడాల వ్యాపారంలో రాణిస్తూ జీవనం సాగిస్తున్నాడు. మొదట్లో నిమ్మకాయ సోడాలు మాత్రమే తయారు చేసి విక్రయం చేసేవాడు. మార్కెట్లో ఎక్కువ కొత్తగా ఉండే వాటికే ప్రజలు మొగ్గు చూపడంతో తాను కూడా రూట్ మార్చి కలర్ సోడాలు తయారు చేసి పోతన కాలనీ వద్ద విక్రయం చేస్తున్నట్లు శ్రీనివాస్ తెలిపాడు. శ్రీనివాస్ నడిపే soda సెంటర్లో లభించే సోడాలకు సంబంధించిన రెసిపీలన్నీ తాను యూపీ నుండి కొనుగోలు చేసి ఇంటి వద్ద లిక్విడ్ తాడని, ఇక్కడ దొరికే సోడాలు కానీ ఇన్ని వెరైటీల వెరైటీలు కానీ స్థానికంగా ఎక్కడ దొరకవని, అందుకే శ్రీనివాస్ రుచులకు డిమాండ్ కూడిన వ్యాపారం చేస్తున్నట్లు చెప్పుకొచ్చాడు.
నేను ఎయిటీన్ లైన్ కాలనీలో గత పన్నెండు సంవత్సరాల నుంచి soda వ్యాపారం చేసుకుంటూ జీవనోపాధి గడుపుకుంటున్నాము. అంతకుముందు ఓన్లీ మా దగ్గర నిమ్మ soda మాత్రమే ఉండేది. ఇప్పుడు కొత్త రకంగా ఏంటంటే అన్ని అన్ని రకాల ఫ్లేవర్లతోటి సోడాలు మేము ఇక్కడ తయారు చేసి వెంబడెంబడే తయారు చేసి ఇస్తున్నాము. ఈ ఫ్లేవర్లు మేమే ఇంటి దగ్గర చక్కెరతోటి స్వయంగా తయారు చేసుకుంటాము. ఈ soda బిజినెస్ ద్వారా మేము మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాము.
మన దగ్గర ఏమేమి ఫ్లేవర్స్ ఉంటాయి?
మా దగ్గర ఆరెంజ్ దొరుకుద్ది, థమ్స్అప్ దొరుకుద్ది, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, యాపిల్, బీఫీస్, కోకోలా, తర్వాత పుదీనా, మ్యాంగో, ఈ లిపి ఇలాంటి ఫ్లేవర్లు దొరుకుతాయి. కూల్ drinks లో ఎలాంటి ఫ్లేవర్ దొరుకుతాయో మా దగ్గర కూడా ఇది న్యాచురల్గా చక్కెరతో తయారు చేసిన ఫ్లేవర్లు అన్నీ మా దగ్గర లభిస్తాయి. ఒకవేళ కనుక ఏదైనా శుభకార్యాలకు కానీ వేటికైనా కావాలన్నా సరే మేము సప్లై చేయగలం.